ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యాకోబు బయలుదేరి తూర్పుజన్ల దేశమునకు వెళ్ళెను అతడు చూచినప్పుడు పొలములో ఒక బావి కనబడెను అక్కడ దాని యొద్ గొర్రెల మందలు మూడు పండుకొని ఉండెను కాపరులు మందలకు ఆ బావి నీళ్ళు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద వేసి ఉండెను అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దానిను చోట ఉంచుదరు యాకోబు వారిని చూచి అనలారా మీరెక్కడి వారిని అడుగగా వారు మేము హారానువారమనిది అతడు నాహోరు కుమారుడుగు లాభాలను మీరు ఎరుగుదురా అని వారిని అడుగగా వారు ఎరుగుదుమనిది మరియు అతడు అతడు ఉన్నాడా అని అడుగగా వారు క్షేమముగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తెన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది పశువులను పోగుచే వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ పోగు కాక మునుపు అది మావలన కాదు తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదు అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చెను ఆమె వాటిని మేపునది యాకోబు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడు లాభానుగొరలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడు లాభానుగొరలకు నీళ్లు పెట్టెను యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఎడ్చను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు దిప్కా కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరుగెత్తిపోయి తన తండ్రితో చెప్పాను లాభాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతను ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగలించి ముద్దు పెట్టుకొని తనతో ఇంటికి తోడుకొని పోయెను అతడు ఈ సంగతులని లాభానితో చెప్పెను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను అతడు నెలదినములు అతని యొద్ నివసించిన తరువాత లాభాను నీవు నా బంధుడవైనందున ఊరకే నాకు కొలువు చేసేదవా నీకేమి జీతము కావాలనో చెప్పుమని యాకోబునడిగను లాభానుకిద్దరు కుమార్తెలుండిరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బు కండ్లు కలది రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తెన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదనెను అందుకు లాభాను ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు నా యొద్ద ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేసెను అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవికు అతనికి కొద్ది దినములుగా తోచను తరువాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి గనుక నేను నా భార్య యొద్దకు పోవునట్లు ఆమెను నాకిమ్మని లాభాను అడుగుగా దాబాను ఆ స్థలములోనున్న మనుషులు అనందరినీ పోగుచేసి విందు చేయించి రాత్రిగల తన కుమార్తెన లేయాను అతని యొద్దకు తీసుకొని పోగా ఆ యాకోబు ఆమెను కూడెను మరియు లాభాను తన దాసిన జిల్పాను తన కుమార్తెన లేయాకు దాసిగా ఇచ్చెను ఉదయం మందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను అందుకు లాభాను పెద్దదానికంటే ముందుగా చిన్నదానిచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయము నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన అందుకే ఆమెను కూడా నీకు చెప్పగా యాకూబ్ అలాగూ చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తెన రాహేల్ను అతనికి భారీగా ఇచ్చెను మరియు లాభాను తన దాసి గులహాను తన కుమార్తెన రాహేలుకు దాసిగా ఇచ్చెను యాకోబు రాహేల్ను కూడాను మరియు అతడు లేయా కంటే రాహేల్ను బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేంట్లు కొలువు చేసెను లేయ ద్వేషింపబడు టైహోవా చూచి ఆమె గర్భము తెరిచెను రాహేలు గొడ్రాలై ఉండెను లేయ గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచియున్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను దేశింపబడితున్న సంగతి యహోవ విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసి అనుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టను ఆమె మరలా గర్భవతి కుమారుని కని తుదుకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొనియుండును అతనికి ముగ్గురు కుమారులను కంటిని అనుకునేను అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను ఆమె మరళా గర్భవతి కుమారుని కని ఈసారి హోవాను స్థుతించదననుకొని యూదా అను పేరు పెట్టెను అప్పుడు ఆమెకు కాలుపు ఉడిగెను